ప్రభుత్వ రంగంలోని అతిపెద్ద బ్యాంకు అయిన ఎస్బీఐలో ఇప్పుడు కార్యకలాపాలని డిజిటల్ పద్ధతిలో జరుగుతున్నాయి. మీకు ఏదైనా రికార్డులు లేదా సమాచారం కావాలంటే కేవలం ఒకే ఒక క్లిక్తో అది మీ సొంతం అవుతుంది. అలాంటిది కేంద్ర ప్రభుత్వ బీజేపీ చేతిలో కీలుబొమ్మగా మారిన ఎస్బీఐ మాత్రం ఇప్పుడు ఇవ్వడానికి వీలు కాదంటూ సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసినా సరే జూన్ నెలలో ఇస్తామని కుంటి సాకులు చెబుతుంది. ఉద్దేశపూర్వకంగా ప్రజలను, న్యాయస్థానాన్ని పచ్చి అబద్ధాలతో ఎస్బీఐ మోసం చేస్తుంది. తాను విక్రయించిన ఎన్నికల బాండ్ల వివరాలను సమర్పించేందుకు మిన మేషాలు లెక్కిస్తుంది. అందుకు సమయం కావాలని అబద్ధాలు చెబుతుంది. ఈ వ్యవహారం అంతా చూస్తుంటే ప్రధానమంత్రి వివరాలను గోప్యంగా ఉంచే పథకంలో ఎస్బీఐ పనిచేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జగన్, బాకీ కృష్ణయ్య, ఎండి మున్నా తదితరులు పాల్గొన్నారు.
పార్టీకి అధికారంలో వచ్చే పార్టీకి ఎక్కువ నిధులు ఇస్తూ అధికారంలో లేని పార్టీకి తక్కువ నిధులు ఇచ్చేదాన్ని అటువంటి దాన్ని అట్లా కాకుండా వాళ్ళ సొంత లాభం గురించి ఎలక్ట్రల్ బాండ్లు అనేవి ఈ ఒక సిస్టమ్ తీసుకొచ్చింది. ఇంతకు ఎలక్ట్రల్ బాండ్లు అంటే ఏంటి? చాలామందికి అర్థం కాని విషయం. ఎలక్ట్రల్ బాండ్లు అంటే ప్రభుత్వానికి లేదా అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మిగతా అన్ని పార్టీలకు నిధుల రూపంలో ఇచ్చేటటువంటి డబ్బులను ఎలక్ట్రల్ బాండ్లను ఒక తీసుకొచ్చారు. 6 సంవత్సరాల్లో 60 లక్షల వేల కోట్ల రూపాయలు బీజేపీ ప్రభుత్వానికి అప్పచెప్పారు. వ్యాపారస్తులు కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, కార్పొరేట్ శక్తులు కావచ్చు, ఇట్లా అనేక మంది ఈ బ్యాంక్ ఓన్లీ ఒక ఎస్బీఐ బ్యాంకు మాత్రమే అప్పచెప్పడం జరిగింది. ఎస్బీఐకి ఎందుకంటే ఎస్బీఐ ఆర్బీఐ చేతిలో ఎస్బీఐ ఉంది. ఆర్బీఐ చెప్పినట్లు ఎస్బీఐ అనేది పెద్ద సంస్థ. ఎస్బీఐ చేతి కింద ఉన్నటువంటి ఈ పెట్టుబడిదారులు అందరూ అందులో వేయడం మాత్రమే ఫలానా వ్యక్తి వేసినట్టు ఎవరికి తెలియదు. అది వేసి ఎవరికి వేస్తున్నావు అంటే ఫలాని పార్టీకి వేస్తున్నట్టు మాత్రం తెలుస్తుంది, కానీ వేసిన వ్యక్తుల పేర్లు మాత్రం ఎవరికి తెలియదు. అది మామూలుగా అంటే ఒక కొన్ని లెటర్ రాసినట్టుగా. మరి ఆ విషయాన్ని ఈరోజు మనం ఏం చెప్తున్నామంటే సుప్రీంకోర్టు మొట్టకాయలు వేసి ఆర్టీఐ సమాచార హక్కు చట్టం 19(1) కింద అది చెల్లదని, ఖచ్చితంగా ఇది బహిర్గతం చేయాలని సుప్రీంకోర్టులో ఫిల్ వేస్తే సుప్రీంకోర్టు ఖచ్చితంగా ఈ నెల 6 తారీఖు వరకు దాన్ని బహిర్గతం చేయాలని చెప్తే ఇంతవరకు ఎస్బీఐ చెప్పడం లేదు. ఉద్దేశపూర్వకంగా ఎస్బీఐ ఇప్పుడు ఉన్నటువంటి విజయ ప్రభుత్వ కీలుబొమ్మగా మారి ఆ చైర్మన్, అదేవిధంగా బ్యాంకులో ఉన్నటువంటి అధికారులు కూడా ఈరోజు సమాచారం మా దగ్గర లేదు, ఆ సమాచారం కావాలంటే మాకు ఒక 4-5 నెలలు టైం పడుతుంది అంటారు. 4-5 నెలలు పట్టించే మీ చేతులు అరచేతిలో వైకుంఠం. ఈరోజు అన్ని కంప్యూటర్లో నిక్షిప్తమైనవి.
ప్రతి ఒక్కటి కంప్యూటర్లో ఉంది. ఈరోజు సెకండ్లలో డబ్బులు డ్రా చేస్తున్నాం మనము. ఏటీఎంలో పోతే సెకండ్లో డబ్బులు డ్రా అవుతున్నాయి. అదే మనం ఫోన్ నుంచి డబ్బులు డ్రా చేయాలంటే సెకండ్లో డబ్బులు వేరే వ్యక్తికి పోతున్నాయి. విదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు డబ్బులు ఈజీగా మనీ ట్రాన్స్ఫర్ అవుతుంది. అట్లాంటిది ఎన్నికల బాండ్ల విషయంలో కుంటి సాకులు చెప్తుంది ఎస్బీఐ. ఎస్బీఐ ఉద్దేశపూర్వకంగా నరేంద్ర మోడీ ప్రభుత్వంలో కీలుబొమ్మగా మారి ఈరోజు ఎలక్ట్రానిక్ బాండ్ల విషయంలో బయట పెట్టడానికి కుంటి సాకులు చెప్తుంది. అత్యధికంగా డబ్బులు ఇచ్చింది ఎవరంటే పెట్టుబడిదారులు. ఆ డబ్బులు ఎవరికి ఇచ్చారంటే ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ బీజేపీకి ఎక్కువ డబ్బులు ముట్ట చెప్పింది. అందుకే.